Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము 16వ అధ్యాయము 24వ వచనము. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. అవునండి, దేవుడు మనకు చక్కని నోరునిచ్చాడు కదండి, మాట్లాడే శక్తినిచ్చాడు. అయితే ఆ నోటితో ఇంపైన మాటలు మాట్లాడగలిగితే అవి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయండి, అవి క్షేమాన్ని ఇస్తాయండి. బైబిల్లో ఈ మాటలు మనం చాలా మాటలు చూసాము, మనము విన్నాము. క్షేమాభివృద్ధి కల మాటలే కలిగినట్టుగా మనం మాట్లాడాలండి. ఇంపైన మాటలు తేనె వలె మధురంగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. తేనె మనందరికీ ఇష్టమే కదండి. తేనె తీయగా ఉంటుంది. కొన్ని విషపూరితమైన పదార్థాలు ఉంటాయి, అవి చాలా ప్రమాదాన్ని కలిగిస్తాయి కదండి. మాటల్లో చాలామంది విషపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, చాలామందిని బాధ పెడుతూ ఉంటారు. మన మాటలు విషపూర్వకంగా ఉండకూడదు. మన మాటలు పాపముతో కూడినటువంటి మాటల్లా ఉండకూడదు. మన మాటల్లో మన మాటలు ఎవరిని బాధ పెట్టేలాగా ఉండకూడదు. దుష్ట సంబంధమైన మాటల్లా మన మాటలు ఉండకూడదు. మన మాటలు పరిశుద్ధపరంగా ఉండాలి. ఇంపైన మాటలు అంటే ఏమిటి? దేవుని మాటలు. ఈ మాటలు ఇతరులతో మాట్లాడినప్పుడు ఆదరణ, ఇతరులకి మనం మాట్లాడినప్పుడు ఆదరణ కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. నిజంగా దేవుడు మనం బైబిల్ చదువుతున్నప్పుడు మనం ఎంతగానో ఆదరణ పొందుతాం కదండి. కానీ ఈ మాటలు ఇతరులతో మనం అందించాలి. నువ్వు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా నీ నోరు తెరిచినప్పుడల్లా ఇంపైన మాటలు, ఆదరణ మాటలు మాట్లాడాలి. ఇదిగో దేవుని మాటలు మాట్లాడాలి, ప్రోత్సాహకరంగా ఉండాలి. ఇతర ఇంటి వారితో కానీ, నీ బిడ్డలతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, బంధువులతో కానీ, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరితో మంచి మాటలు, క్షేమకరమైన మాటలు మాట్లాడాలి. మనం మేలు కలిగించే మాటలే మనం పలకాలండి మన నోటి ద్వారాగా. అలాగే మనం అలా మాట్లాడటం ద్వారాగా మనం దీవించబడతాం, మనము ఆశీర్వదించబడతాం. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి నైనా, ఎవరైతేనైనా ఇంపైన మాటలు మాట్లాడుతున్నారో తండ్రి నైనా, వారిని దర్శించండి తండ్రి నైనా. నైనా తేనె వల్ల తీయగా ప్రతి ఒక్కరితో మాట్లాడే మధురమైన మాటలు మాట్లాడే స్వభావం ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి బలపరచుకోమని, ప్రతి ఒక్కరిని నోరుని శుద్ధీకరించి పరిశుద్ధపరచమని, ప్రతి ఒక్కరికి జ్ఞానపూర్వకమైన తెలివిని వేషం దయచేయమని, ప్రతి ఒక్కరిని బలపరిచి అభిషేకించుకొని కొద్ది ప్రార్థన పాతి సన్ని తీర్చుకుని త్వరలో పథకం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.